అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగులో కుంభరాశి వారికి పది గుడ్ న్యూస్లు. ఒక పెద్ద సమస్య నుండి బయటపడతారు. వీరిది మామూలు అదృష్టం కాదు. మరి కుంభరాశి వారికి వారు వినబోయేటటువంటి పది శుభవార్తలేంటి? ఏ సమస్య నుంచి వారు బయటపడతారు? వారి అదృష్టం మామూలుగా లేదు అని చెప్పి ఎలా చెప్పబడుతోంది? ఇదంతా కూడా మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూస్తేనే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్గా ఉంటుంది. జూన్ మాసం రాబోయేటటువంటి రోజుల్లో కుంభరాశి వారికి ఎన్నో ప్రయోజనాలను తీసుకురాబోతోంది. బృహస్పతితో పాటుగా సూర్యుడు కూడా రాశి సంచారం కారణంగా ఈ సమయంలో అనేక శుభయోగాలు ఏర్పడబోతున్నాయి. పలు సమస్యల నుంచి వీరికి రిలీఫ్ అనేది లభిస్తుంది. రాబోయే రోజుల్లో కుంభరాశి వారు శుభ ఫలితాలని పొందబోతున్నారు. అదేవిధంగా ఈ రెండు వేల ఇరవై నాలుగులో కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా పది గుడ్ న్యూస్లను వినబోతున్నారు. అలాగే ఒక పెద్ద సమస్య నుంచి కూడా వీరు బయటపడతారు. నిజంగా మీది మామూలు అదృష్టం కాదనే చెప్పాలి. చాలా గొప్ప అదృష్టాన్ని పొందుకోబోతున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో కుంభరాశి వారు వినబోయే శుభవార్తలు ఏంటంటే, ఎవరైతే ఉద్యోగం చేస్తూ తమకు వృద్ధి లేదు అని బాధపడుతున్నారో అలాంటి వ్యక్తులు ఈ సంవత్సరంలో ప్రమోషన్, ఇంక్రిమెంట్, కోరుకున్న చోటికి ట్రాన్స్ఫర్ అనే విషయాలతో చాలా సంతోషంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఇకపోతే ఈ కుంభరాశిలో ఉన్నటువంటి వ్యక్తులు వృత్తి ఉద్యోగంలో అంటే జీవితంలో బాగా బిజీగా ఉన్నవారు ఎవరైతే ఉంటారో వారు మంచి వృద్ధిని చూస్తారు. దాంతో మీరు రాబోయే రోజుల్లో మంచి ఆదాయాన్ని కూడా పొందుతారు. సంతోషకరమైన లైఫ్ని లీడ్ చేస్తారు. అలాగే కుంభరాశి వారిలో బిజినెస్ చేసే వ్యక్తులు ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మంచి ప్రాఫిట్స్ని అందుకుంటారు. ఈ సమయంలో మీరు పెట్టే పెట్టుబడులు మీకు మంచి లాభాలని తీసుకొస్తాయి. దీర్ఘకాలంగా వాయిదా పడుతున్న పనులను పూర్తి చేస్తారు. వ్యాపారంలో పెట్టుబడులకు అనుకూల సమయం. చేపట్టిన ప్రతి బిజినెస్లోనూ విజయాన్ని మీ సొంతం చేసుకుంటారు. ఈ సమయంలో మీ వ్యాపారాన్ని మరింత విస్తరిస్తారు. ఆ తర్వాత లాభాలు వస్తూనే ఉంటాయి. డబుల్ ప్రాఫిట్స్ని పొందుతారు. వ్యాపారపరంగా కుంభరాశి వారికి ఎంతో మంచి శుభ సమయం. ఎంతో కాలంగా చేస్తున్న వ్యాపారాన్ని అభివృద్ధి చేయాలనుకునే ఈ రాశివారు ఈ సమయంలో కొత్త కొత్త బ్రాంచ్లను ఓపెన్ చేస్తారు. ఈ విస్తరణ మీ వ్యాపారంలో చక్కని అభివృద్ధిని పొందడానికి హెల్ప్ అవుతుంది. ప్రస్తుత సమయంలో మీకు ఒక ముఖ్యమైన కాంట్రాక్ట్ పొందే అవకాశం లభిస్తుంది. భాగస్వామ్య వ్యాపారం చేసేటటువంటి వ్యాపారస్తులకు ఈ సమయం అంత అనుకూలంగా లేదనే చెప్పాలి.
ఈ సమయంలో భాగస్వామ్య వ్యాపార ఒప్పందంపై చేసే సంతకాలు అనుకూల ఫలితాలను ఇవ్వవు. కాబట్టి భాగస్వామ్య వ్యాపారానికి దూరంగా ఉండండి. ఇకపోతే ఈ రాశి వారికి ఈ సమయం ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. మీరు చేసే ప్రతి పనిలో కూడా మీకు మంచి ఆదాయం లభిస్తుంది. మీరు ఏ రంగంలో అడుగు పెట్టినా కూడా కుంభరాశి వారికి తిరిగే ఉండదని చెప్పుకోవచ్చు. ఎంతో కాలంగా భూమి, ఆస్తి మరియు వాహనాల్ని కొనుగోలు చేయడానికి మంచి సమయం కోసం వెయిట్ చేస్తున్న ఈ కుంభరాశి వారికి ఇంతకంటే మంచి సమయం మళ్ళీ రాదు అనే చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు ధన, కనక, వస్తు, వాహనాలు కొనుగోలు చేసుకోవచ్చు. అదేవిధంగా కుంభరాశి వారిలో ఎవరైనా తమకు సొంత ఇల్లు కావాలి అని కోరుకుంటున్నారో రాబోయే రోజుల్లో మీ కోరిక నెరవేరుతుంది. అయితే సొంతంగా ఉన్న ఇల్లు కొనుక్కుంటారు, లేదంటే ఒక మంచి సూపర్ హౌస్ను మీ సొంతం చేసుకుంటారు. చాలా సంతోషంగా జీవిస్తారని చెప్పుకోవచ్చు. కుంభరాశిలో పుట్టిన వ్యక్తులు ఈ రెండు వేల ఇరవై నాలుగులో ప్రభుత్వ ఉద్యోగాన్ని సాధిస్తారు. చక్కటి ప్యాకేజీతో కూడిన జాబ్ రావడంతో మీతో పాటుగా మీ కుటుంబ సభ్యులు, సన్నిహితులు, శ్రేయోభిలాషులు అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈ జాబ్తో మీ లైఫ్ సెటిల్ అవుతుంది. అలాగే విద్యార్థులు చదువులో చాలా చక్కగా రాణిస్తారు. కుంభరాశి స్టూడెంట్స్ రెండు వేల ఇరవై నాలుగవ ఏడాదిలో మీ గోల్ని రీచ్ అవుతారు. అనుకున్న ర్యాంకుని సాధిస్తారు. మంచి పేరుని తెచ్చుకుంటారు. కోరుకున్న యూనివర్సిటీలో సీట్ లభిస్తుంది. కాకపోతే విదేశాల్లో జాబ్ చేయాలనే కోరిక ఈ సంవత్సరంలో ఈ కుంభరాశి వారికి నెరవేరుతుంది. మీరు అనుకున్న దానికంటే కూడా హై రేంజ్ ప్యాకేజ్తో విదేశాల్లో మీ లైఫ్ సెటిల్ అయ్యే ఉద్యోగంలో జాయిన్ అవుతారు. దాంతో మీరు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరమే ఉండదు. సక్సెస్ఫుల్ లైఫ్ని మీరు లీడ్ చేస్తారు. అలాగే కుంభరాశి వ్యక్తులకు పెళ్ళై ఎన్ని సంవత్సరాలైనా సరే సంతానం లేక బాధపడుతూ ఉంటే ఎన్నో నోములు, వ్రతాలు, పూజలు చేసి గుళ్ళు గోపురాలు తిరిగి ఎంతోమంది దేవుళ్లను మొక్కి చుట్టుపక్కల వారి సూటిపోటి మాటలతో నానా బాధలు పడుతున్న కుంభరాశి వ్యక్తులు ఈ రెండు వేల ఇరవై నాలుగులో శుభవార్తను వింటారు. మీరు తల్లిదండ్రులయ్యే అవకాశం ఉంది. సంతాన ప్రాప్తి కూడా కలిగే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక కుంభరాశి వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయంటే కెరియర్ పరంగా ఇది మంచి సమయం. మీరు అనుకున్న ప్రతి రంగంలో విజయం సాధిస్తారు. కెరియర్ పరంగా సక్సెస్ వైపుకు మీ దృష్టి వెళ్తుంది. కెరియర్లో ముందడుగు వేస్తారు. మీ ఫ్యామిలీ మీకు సపోర్ట్గా ఉంటుంది. చివరికి మీరు అనుకున్న గమ్యానికి మీరు చేరుకుంటారు. అంతేకాదు, వృత్తిలో మీరు సాధించిన విజయాలకు మీ ఆఫీసుల్లో గుర్తింపును, గౌరవాన్ని కూడా పొందుతారు. ఇకపోతే వృత్తిలో కూడా కుంభరాశి వారు అభివృద్ధిని చూస్తారు. మునుపటి కంటే ఈ సమయంలో మీరు మరింత ఇన్కమ్ పొందుతారు. వృత్తిపరంగా మీకు ప్రస్తుత సమయం బాగా కలిసొస్తుంది.
ఇక మీకు కుటుంబ పరంగా ఈ సమయం ఎంతో అనుకూలంగా ఉంది. ఈ సమయంలో మీరు బంధువులతో కలిసి శుభ కార్యక్రమాలకి హాజరవుతారు. మీరు మీ కుటుంబ సభ్యులు ఈ సమయంలో ఎంతో ఆనందకరమైన జీవితాన్ని గడుపుతారు. ఈ సమయంలో మీ జీవిత భాగస్వామికి మీకు మధ్య చక్కని అనుబంధం ఏర్పడుతుంది. కుటుంబ సభ్యులందరూ ఒకే మాటపై ఉంటారు. అలాగే కుంభరాశి వ్యక్తులు ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఒక పెద్ద సమస్య నుంచి బయటపడతారు. అవును, ఆ సమస్య ఏ రూపంలో మిమ్మల్ని ఇబ్బంది పెడుతుందంటే ఆరోగ్యం రూపంలో మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతుంది. అవును, అనారోగ్య రూపంలో మీ ఆరోగ్యం దెబ్బతిని డెత్ ఎడ్జెస్ వరకు వెళ్తారు. ఇక్కడ మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే గ్రహాల చెడు స్థితిలో ఉంటే కనుక ఏదో ఒక రూపంలో సంకేతం ఇస్తాయి. వాటిని అర్థం చేసుకుని సకాలంలో పరిష్కరించుకుంటే ఈ సమస్యల నుంచి రిలీఫ్ పొందొచ్చు. ఆ సమయంలో మీరు సరైన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. అయితే కుంభరాశి వారికి ఎలాంటి అనారోగ్య సమస్యలు వేధిస్తాయంటే ఎముకలు, కళ్ల సమస్యలు, గుండె జబ్బులు, చర్మ సమస్యలు, జీర్ణ వ్యవస్థ వ్యాధులు, నిద్రలేమి, భయం, ఆందోళనతో బాధపడుతూ ఉంటారు. ఇలా ఎప్పటినుంచో కుంభరాశి వారు హెల్త్ ప్రాబ్లమ్స్తో బాధపడుతూ అంటే చాలా వరకు కూడా ఖచ్చితంగా చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. రెగ్యులర్గా వైద్యుల్ని కన్సల్ట్ చేస్తూ ఉండాలి. ఆరోగ్యంపై కేర్ తీసుకోవాలి. హెల్త్కు సంబంధించి ప్రతిదీ కూడా టైంకి తీసుకోవాలి, టైంకి చేయాలి. అలాగే మీకు కుదిరితే మీ వ్యక్తిగత జాతకాన్ని కూడా ఒకసారి జ్యోతిష్య పండితులకు చూపించుకోండి. అనారోగ్య సూచనలు మీకు అధికంగా ఉన్నట్లు కనిపిస్తే అనారోగ్యంపై మీరు ఎక్కువగా ఖర్చు చేయాల్సి ఉంటుంది. ప్రాణం కంటే ఏది ముఖ్యం కాదు కాబట్టి డబ్బు ఖర్చు చేయటంలో వెనకడుగు వేయకండి. మీకు ప్రస్తుత రోజుల్లో ఆరోగ్యం క్షీణించవచ్చు. దీనివల్ల కుంభరాశి వారు మరణ అంచుల దాకా వెళతారు. ఆరోగ్యానికి సంబంధించి మీరు చేసే పొరపాట్లు, నిర్లక్ష్యం వల్ల మీకు ఈ పరిస్థితి అనేది వస్తుంది. అయినా కూడా మీరు చేసిన పొరపాట్లను సమస్య తీవ్రతరమయ్యేలోపు తెలుసుకుంటారు. కాబట్టి సమస్య నుంచి త్వరగానే బయటపడతారు. ఇకపోతే కుంభరాశి వారు వివిధ రకాల సమస్యలు, కష్టాల నుంచి బయటపడటానికి, అనేక రంగాలలో మంచి ఫలితాలను సాధించటానికి మరియు జాతక రీత్యా కలిగేటటువంటి దుష్ప్రభావాలు తొలగిపోవడానికి కుంభరాశి వారు ఇప్పుడు మనం చెప్పుకోబోయే జ్యోతిష్య పరిహారాలని ఫాలో అయితే మీకున్న సమస్యల నుంచి చాలా ఈజీగా రిలీఫ్ పొందుతారు. మరి ఆ పరిహారాలను ఇప్పుడు మనం చూసేద్దాం. కుంభరాశి ధనిష్ఠా నక్షత్రంలో జన్మించిన వారు త్రిముఖి రుద్రాక్షను, శతభిష నక్షత్రంలో జన్మించిన వారు అష్టముఖి రుద్రాక్షను, పూర్వభద్ర నక్షత్రంలో జన్మించిన వారు పంచముఖి రుద్రాక్షను ధరించాలి. కుంభరాశికి చెందిన వారికి నీలం, నలుపు ఇంకా లేత రంగులు అదృష్ట రంగులు. ఈ రంగులతో ధరించిన వస్త్రాలను ధరిస్తే శుభం కలుగుతుంది. నీలం రంగు వస్త్రాలను ధరించి వెళ్ళినట్లయితే అనుకున్న పనుల్లో విజయం సాధిస్తారు. కుంభరాశికి చెందిన వారి జాతకంపై శనిగ్రహ ప్రభావం ఉంటుంది. కనుక వీరికి కలిసొచ్చే రోజు శనివారంగా ఉంటుంది. ఇంకా వీరికి గురువారం మరియు శుక్రవారం కూడా శుభప్రదంగానే ఉంటుంది. ఆదివారం మధ్యమంగా ఉంటుంది. అలాగే పేద మరియు కార్మిక తరగతి ప్రజలకు గౌరవించడం చాలా మంచిది. వీలైతే వారికి సహాయం చేయడానికి ప్రయత్నించండి మరియు వారికి ఏదైనా దానం చేయండి. అప్పుడు మీరు కోరుకున్న కోరికలు తీరుతాయి. అవసరంలో ఉన్న వారికి మీ ఆపన్న హస్తాన్ని అందించడానికి వీలైతే చేయండి. ఆకలితో ఉన్నవారికి మీకు చేతనైనంతగా ఆహారాన్ని అందించండి. సూర్యునికి వీలైతే ప్రతిరోజు లేదా ప్రతి ఆదివారం మరియు ప్రతి సప్తమి రోజు తప్పకుండా నీటిని అర్ఘ్యం సమర్పించండి. అదేవిధంగా మీకున్న అడ్డంకులు తొలగిపోవడానికి మంగళ బుధవారం నాడు గణపతిని భక్తి శ్రద్ధలతో ఆరాధించండి. ఇకపోతే మీ శరీరంపై బంగారం ధరించడం మీకు మంచి అదృష్టాన్ని తెస్తుంది. కాబట్టి అదృష్ట శక్తులను, అనుకూలతను ఆకర్షించడానికి బంగారు ఆభరణాలను ఎల్లప్పుడూ ధరించి ఉండడానికి ప్రయత్నించండి. ఇక మీ మెడలో చదరపు ఆకారపు వెండి లాకెట్ ధరించడం కూడా మీ వైపుకు మంచి అనుకూలతని, అదృష్టాన్ని ఆకర్షిస్తుందని చెప్పుకోవచ్చు. మీకున్న సమస్యల నుంచి మీరు బయటపడతారు. చేపట్టిన ప్రతి రంగంలో మీదే పైచేయిగా ఉంటుంది. డబ్బుకు లోటు ఉండదు. మరి చూశారు కదా, కుంభరాశి జాతకులకి రాబోయేటటువంటి రోజుల్లో వాళ్ళు వినేటటువంటి పది శుభవార్తలేంటి, వారు బయటపడబోయేటటువంటి సమస్యలేంటి అనే విషయాలను మీది గనక కుంభరాశి అయితే వెంటనే ఈ వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.